ఫ్రెండ్స్, ఇవాళ దోసకాయ చింతచిగురు కర్రీ చేస్తున్నాను. దీనికోసం 2 దోసకాయలు తీసుకున్నాను. గింజలను తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఒక గుప్పెడంతా చింత చిగురు తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే తాలింపులో వేసుకున్నాను. దోసకాయ ముక్కలు వేసుకొని కాస్తంత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చిటికటంతా పసుపు వేసుకున్నాను. గుప్పటి చింత చిగురు వేసుకున్నాను కాబట్టి టమాటా వేయనవసరం లేదు, ఆ పులుపే సరిపోతుందండి. కొంచెం కారం, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు ధనియాల పొడి, కొంచెం కరివేపాకు పొడి వేసుకున్నాను. ఇదంతా కూడా చక్కగా కలియబెట్టుకుంటున్నాను. చివరిగా పైనుంచి కొంచెం కరివేపాకు వేసుకొనేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. దోసకాయ చింతచిగురు curry. Thank you for watching. నేను చేసిన విధానం మీకు నచ్చినట్టయితే ఒక like, share and subscribe my channel. Thank you.